నిజంగా అమ్మాయి అందంగా ఉందంటే మోనాలిసా అనే ఒక పేరు పెడతారు. నిజంగా అమ్మాయికి అదే పేరుంటే, అలాంటి అమ్మాయి ఈ జనరేషన్లో ఉంటే, అది కూడా ఒక కుంభమేళాలో కనిపిస్తే ఇన్ని పజిల్ ఎందుకు, ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. ఎస్, ఆమె గురించే మాట్లాడుకుంటున్నాం. అసలు మేకప్ లేదు, ఎలాంటి అంగు ఆర్భాటాలు లేవు, స్కిన్ షో అయితే అస్సలే లేదు. రిచ్గా ఉన్న అమ్మాయో కాలేజీకి వెళ్ళే అమ్మాయో అసలే కాదు. కుంభమేళాలో వచ్చే భక్తుల కోసం పూసలు అమ్మే అమ్మాయి మోనాలిసా అందంతో మురిసిపోతోంది. నిజంగా ఆమె అలా కనిపిస్తుందని అక్కడ ఎవరు ఊహించుండరు. అందుకే ఇప్పుడు అంత ట్రెండ్ అయింది. ఆమె కంటే అందంగా ఉండేవాళ్ళు ఇంకా అందగత్తెలు చాలామంది ఉండొచ్చు. కానీ అదేదో అంటారు చూసారా, మనం చెరువులో ఒక తామర పువ్వు పూస్తే ఎంత ప్రత్యేకంగా ఉంటుందో, అలా కుంభమేళాలో ఆమె కన్నులు చూసి మురిసిపోనటువంటి వాడు ఎవరుండారు చెప్పండి. నిజంగా రోడ్డు పైన రుద్రాక్షలు ఆ మాలలు అమ్మే అమ్మాయి ఒక సాధారణమైన అమ్మాయి ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో కనిపించింది. ఈ నిరుపేద ముద్దుగుమ్మ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. చేతి నిండా పూసల దండలు వేసుకుని, కేవలం కళ్ళుకి కాటుక, పెదాలకు లిప్స్టిక్. లిప్స్టిక్ అనేది అక్కడ డైలీ నిత్యావసర వస్తువులో ఒకటి. చలికి పెదాలు పగలకుండా వేసుకునే రంగు అంతే, అంతకని అందానికో ఇంకేదేనికో కాదు. చిత్ర విచిత్రమైన బాబాలు, నాగసాధువులు, తపోశక్తి కలిగిన మునులు, కాషాయం కట్టిన సన్యాసులు ఎంతోమంది అక్కడ కనిపిస్తున్నారు. కానీ అందరికంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు ఫేమస్ అయిపోయింది. ఎక్కడ చూసినా ఆమె ఫోటోలతో రీల్స్ చేసి పెట్టేస్తున్నారు. ప్రజలకు కూడా ఈ అమ్మాయి అందం ఎంతగానో ఆకట్టుకుంది. మొత్తానికి మిలియన్ లైక్లు, వ్యూలు, కామెంట్లతో హోరెత్తిచ్చేస్తున్నారు. బహుశా ముందు ముందు ఈమెతో సినిమాలు కూడా తీసేస్తారేమో. పిల్లి కళ్ళు, ముక్కు పుడక, అందమైనటువంటి చిరునవ్వు, ఈ సహజ సౌందర్యానికే అందరూ ఫిదా అవుతున్నారు. సో ప్రస్తుతం కుంభమేళా గురించి మాట్లాడుకునే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మోనాలిసా ఫోటోని చూసే ఉంటారు. ఆమె తండ్రితో పాటు కుటుంబ సభ్యులంతా కూడా రుద్రాక్షమాలలు, ముత్యాల హారాలు అమ్ముకుంటూ ఉంటారు. మొత్తానికి ఎక్కడ ధార్మిక వేడుకలు జరిగినా అక్కడికి వెళ్ళి మాలలు అమ్ముతుంటారట. సన్యాసులు, సాధు సంతతులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఈ కుటుంబాలు ఉంటాయి. సంచార జీవితమే గడుపుతూ ఉంటారు. ఎక్కడ ఉంటే అక్కడికి వెళుతూ ఉంటారు. మొత్తానికి అక్కడ మోనాలిసా మాలలు అమ్మడం ప్రారంభించింది. ఆమె ఎవరు అనేది వీడియో తీసి సోషల్ మీడియా పెట్టడంతో అంతకంతా వెళ్ళింది. సోషల్ మీడియాలో భారీగా వైరల్ అవడంతో ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. ప్రయాగరాజ్కి కుంభమేళాకి పర్యాటకులు వస్తున్నారు. అలాగే సోషల్ మీడియా ప్రతినిధులు, యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఆమె వీడియోల కోసం ఎగ్గబడుతున్నారు. మొత్తానికి మోనాలిసా పూసలు అమ్మలేకపోతుంది. చివరికి ఆమె ప్రజలు రద్దీ చేసి గుమిగూడి ఆమె ఉండే టెంట్ దగ్గరకు కూడా వచ్చేస్తున్నారు. సో మోనాలిసాను చూసేందుకు కేవలం సెల్ఫీలు, వీడియోలకే పరిమితం అవుతున్నారు. వాళ్ళ దగ్గర మాలలు కొనేదానికంటే ఆమెను చూసి ఫోటోలు తీసుకోవడమే ఎక్కువైపోతుంది. మొత్తానికి దీన్ని చూసి ఆమె వ్యాపారం దెబ్బతినిదంతని గమనించిన వాళ్ళ తండ్రి ఆమెను ఆమె ఊరికి పంపించేశారట. మొత్తానికి ఒక న్యాచురల్ బ్యూటీ ప్రపంచానికి పరిచయం అయింది. సోషల్ మీడియాలోనే కాదు, మొత్తం సినీ తారలు కూడా చూసి కుళ్ళుకునే అందంగా ఉంది ఆమె.
కాబట్టి ఖచ్చితంగా ఆ తేనెకళ్ళ మొనాలిసాని పిలిపిస్తారేమో ఏ ఇండస్ట్రీ వాళ్ళైనా చూద్దాం.